ఇక్కడ CMRF చెక్కులు గోల్మాల్. నేను ఇంతకుముందు కలెక్టర్ సెక్రటరేట్ పోయినప్పుడు నిండా C M relief fund, C M R F అంటే CMRF అంటే CMRF అంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఆ కౌంటర్ మనం పోగానే మీడియా పాయింట్ పక్కన ఒకటి కౌంటర్ ఉంటుంది. మనము టో ఏది పాస్ మీడియా లోపలికి ఎంట్రీ పాస్ తీసుకుంటాం కదా, ఆ పాస్ పక్కన ఉంటుంది. ఫస్ట్ కౌంటర్లా ఇంత ఎత్తున్నాయి ఫైళ్ళు. ఏమున్నాయి ఫైల్ అన్నీ ఇట్లా ఆ ఫైల్ ఇట్లా తీసిన ఎప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే, ఎన్నికల కన్నా ముందు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ ఫైల్ ఇక్కడ ఇప్పి ఒక కింది వరకు ఇట్లా లేపి చూస్తే అన్ని కేటీఆర్ సంతకాలతోనే ఉన్నాయి, అన్ని కేటీఆర్ సంతకాలతోనే ఉన్నాయి. అంటే వాళ్ళు వాళ్ళ సంతకాలు పెట్టిరా, వీళ్ళే చేసిర్రా, అక్కడ ఉన్న ఆఫీసర్లతో కుమ్మక్కయ్యరా మొత్తం. అంటే ఇంత ఎత్తు కింది నుంచి నా ఎత్తున్నాయి అవి. ఇట్లా ఇట్లా నిలబడి ఇట్లా తీసిన, అట్లా చేయి పెట్టి ఇట్లా తీసిన, లోపలికి పోతే రావద్దన్న లోపలికి అని చెప్పి ఏమున్నాయి చూద్దామని. అంటే ఇంత ఘోరాతికి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఏముంది ఇక, రిలీఫ్ ఫండ్ పేరు చెప్పి లేక కోట్ల రూపాయలు విధ్వంసం చేసినటువంటి వీళ్ళు. ఇక్కడ జోగుల నరేష్ కుమార్, ఇక్కడ కోరట్ల కొర్రపాటి వంశీ, కేసీఆర్ హయాంలోని చెక్కుల చదివిన తర్వాత మీకు వివరిస్తా. కేసీఆర్ హయాంలోని చెక్కుల్లో వంద వందల కొద్ది గల్లంతు. ఇంటి పేరు పొడి అక్షరంతో పొడి అక్షరంతో లబ్ధిదారులకు చెక్కులు ఇస్తారు. అదే అదనుగా రెచ్చిపోయినటువంటి అక్రమార్కులు నకిలీ వ్యక్తులతో చెక్కులు డ్రా చేయించినటువంటి వైనం. పంతొమ్మిది చెక్కుల ద్వారా పది లక్షల యాభై అంటే టెన్ పాయింట్ ఐదు లక్షల స్వాహా. అప్పటి అంటే అప్పటి మంత్రి హరీష్ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్, అసెంబ్లీలో అటెండర్ సహా ఐదుగురు అరెస్టు. ఎన్నికల కోడ్ టైంలో ఆఫీసు నుంచి మూడు వందల చెక్కులు చోరీ. కృష్ణానగర్లో కృష్ణానగర్లో ఓ గది అద్దెకు తీసుకునే అక్రమాలు. ఎన్నికల ఫలితాలు వచ్చాక మిగతా చెక్కులు కాల్చివేత. అబ్బా ఏం రంగలరా మీరు. నేను ఏమంటున్నానంటే తల్లి శీలం వేస్తే పిల్ల ఘటన వేస్తుందా? కేసీఆర్ ముఖ్యమంత్రి ఒక అవినీతి పరుడు అయినప్పుడు, అవినీతి వశకొల్పినప్పుడు, కుటుంబం అదైనప్పుడు వాళ్ళని చూసి వీళ్ళు వాళ్ళు ఎంబడి ఉండేటోళ్ళు వీళ్ళు కూడా అదే పని చేసారు. అంటే తెలంగాణ అభివృద్ధికి కావాల్సినటువంటి నిధులు, పేద ప్రజల యొక్క భవిష్యత్తు మొత్తము నిర్వీర్యం చేసి నిలువున ముంచేసిన నిట్ట నిలువనటువంటి దోపిడీదారులు వీళ్ళు అనేది వెరీ క్లియర్గా అర్థమవుతా ఉంది. వెరీ క్లియర్గా మనకు అర్థమవుతా ఉన్నది. ఇది ఇది పరిస్థితి. వీళ్ళను వీళ్ళు చూడు ఎట్లా మంచిగా కోడకాయలు లేక బాగా అలా గడ్డాలు, అలా మీసాలు, అలా సోకులు, పైసలు రోజు పది చెక్కులు, ఇక తిన్నది ఎంత తింటావో తినిగా. బబ్బబ్బబ్బా ఏం అన్యాయం జరిగింది.